షాప్ స్టార్ట్ చేసినట్టు 19 years.
1993 madam. అది నాగరాజ్, అది డిస్ట్రిబ్యూషన్ నాగరాజ్.
ఒక్క నిమిషం.
ఓపెన్ చేయడం జరిగింది ఈ సంస్థ ద్వారా. అలా 3.5 ఇయర్స్ మన kphb కాలనీలో ఈ సంస్థ బ్రహ్మాండమైనటువంటి సంస్థ, మంచి గోల్డ్ అమ్మడంలో ముందుంచినటువంటి గోల్డ్ ఇంకా డెవలప్మెంట్ కావాలని ఆశిస్తూ ఉన్నాం. అలా వాచెస్, గోల్డ్, డైమండ్స్ ఆడపిల్లలు కానీ.
21వ anniversary సందర్భంగా ఇక్కడ రావటం జరిగింది. ఈ షాపు పెట్టి ఇక్కడ 3.5 ఇయర్స్ అయింది. 3.5 ఇయర్స్ నుంచి నేను రెగ్యులర్ కస్టమర్ని కూడా. అలాగే అప్పుడు అప్పుడు పిలవటం కూడా జరుగుతుంది. ఇక్కడ డిజైన్స్ అన్నీ చాలా బాగున్నాయి. రేట్లు కూడా మామూలు ధరలోనే ఉన్నాయి. ఎందుకంటే 2-3 సార్లు నేను రావటం జరిగింది కాబట్టి తెలిసింది అది. అలాగే ఇక్కడ స్టాఫ్ కానీ ఇది కానీ చాలా వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకోవటంలో కానీ అలాగే.
120 షోరూమ్లు పైబడి షోరూమ్లు ఉన్నాయి. అండ్ మేము ఫస్ట్ వచ్చేసి 21 ఇయర్స్ సెలబ్రేషన్స్ చేసుకునే ఈ అకేషన్కి మాకు చీఫ్ గెస్ట్గా సార్ రావడం అనేది it is very appreciable and దానికి we are very happy అనమాట. And as the part of this మేము కొంచెం కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ యాక్టివిటీస్లో కూడా మింగిల్ అయి ఉన్నాము. అండ్ సార్కి కూడా అదే కమిట్మెంట్ ఇవ్వడం జరిగింది that if they are doing anything, we will take that response. Dhanteras ఒకటి ఉంది కాబట్టి ధన్తెరస్ ఆఫర్స్ ఉన్నాయి. అండ్ మైన్ అని ఎస్పెషల్లీ డైమండ్ షోరూమ్ అనమాట, డైమండ్ కలెక్షన్స్ సంబంధించింది. అలాంటి యాక్టివిటీస్ కూడా ఇప్పుడు రన్నింగ్లో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ సంవత్సరం పాటున్నా సరే ఎవ్రీ మంత్ ఏదో ఒక అకేషన్తో we are very busy అనమాట. లైక్ ఎవ్రీ మంత్ కస్టమర్స్కి అందుబాటులో ఉండటానికి.